పల్లీలు చింతొక్కు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లీలు, ఆనియను ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నామా?
నాలుగు గడ్డలు ఐదు గడ్డలు చేసి సన్న
మీడియం సైజువా? మీడియం సైజువి నాలుగు ఆనియన్స్ ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు ఒక టూ టమాటాలు రెండు టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒట్టిమిర్చి ఒట్టిమిర్చి జీలకర్ర ఆవాలు వేసినావా?
దంచుకొని వేయించుకోవచ్చు, పచ్చి వేసుకోవచ్చు. మంచిగా
లోపల వేయలేదా?
ఇక్కడ ఇక్కడ దంచిన ఇక్కడ
దీంట్లో దంచేసినావా పల్లీల్లో? ఒట్టిమిర్చి ఇట్లా లైట్గా వేడి చేసుకోవాలి.
నూనె వేసి
లైట్గా ఆయిల్ వేసి ఇట్లా కలర్ కొంచెం షేడ్ అయ్యేంత వరకు చేసుకోవాలన్నమాట. వేడి చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ పల్లీలు అయితే దంచాలి. పల్లీలు, జీలకర్ర, ఆవాలు కదమ్మా, ఆవాలు దంచేసి ఒట్టిమిర్చి మెత్తగా దంచాలి. దంచిన తర్వాత
చింతపండు లోపల ఉంది తేవాలి.
చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టుకోవాలి, మర్చిపోయినా. ఇదిగోండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వచ్చేసి ముందే నానబెట్టుకోవాలి, మంచిగా నానాలి. దీని వాటర్ మొత్తం పోస్తావమ్మా? కొంచెమే పోస్తావా?
పోసేచ్చు, సరిపడంత వచ్చు, మిగతాది వాటర్ కింద పోసేచ్చు.
మన కొంచెం ఎక్కువనే పోసి పెట్టుకోవాలి. మన క్వాంటిటీ బట్టి మనం వాడుకొని తర్వాత అయితే పడేయడము లేకపోతే ఏదానికన్నా యూజ్ చేసుకోవడము మన ఇష్టం అది. అందులో పల్లీల పొడి కూడా వేసినావా? ఇప్పుడు ఆనియన్, ఒట్టిమిర్చి ఈ విధంగా అయిన తర్వాత ఇందులో అయితే
మళ్ళీ తర్వాత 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 చింతపండు వేసి వెళ్ళబేసచ్చు.
పల్లీల పొడి అయితే వేసింది. పల్లీల పొడిలోనే సాల్ట్ కూడా వేసుకుంది. అది చెప్పడం మర్చిపోయాం మేము, మా అమ్మ చెప్పడం మర్చిపోయింది.
ఇది నా పప్పు తిని నోరు జడిపోయింది. వాళ్ళు ఎండబోదు అవుతుందని వచ్చినారు పొద్దున్నేరి. తల అదాడుతున్నారు బాబు.
మెత్తగా దంచినావు కదా, మా రోట్లో ఇంత మంచిగా రానే రాదు అదే మిక్సీలో.
ఎట్టొస్తుంది మిర్చిలో?
ఈ వీడియో చూసుకొని నేను కూడా మంచిగా ఆడిపోయినాక ట్రై చేస్తా. చిన్న రోల్ ఉంది కదా, అది నీట్గా కడిగేసుకొని దాంట్లో రాయి వస్తుంది మా,
అది రాయిది తెచ్చుకున్నారు, నున్నది తెచ్చుకుంటే సరే.
అది రాయిది రాకుండా ఉండాలంటే ఏం చేయాలా?
దానికి ఏడొస్తుంది అది అది దంచంగా దంచంగా
ఏదో బియ్యమో జొన్నలో పోసి దంచితే రాదంట కదా రెండు మూడు సార్లు.
ఎప్పుడు దంచుతారు? రెండు మూడు నాలుగు రెండు పోసి దంచి పక్కకు పెడుతుంటారు.
అంతే ట్రై చేస్తా.
ఇట్లాంటి రాయదే లేలే, అది నూనె పూది అయితే ఇంకా ఏం కాదు.
రాయే, ఈ రాయే.
చిన్న రోళ్ళు వచ్చాయి ఇక్కడ అంతమైంది. చిన్నవి కొన్ని పంపించామంటే అది రాకుండా
ఇప్పుడు ఎవరు చేస్తారు రోలు?
చిన్నది ఊరికే లోపల వేసుకుంటే సరిపోతుంది.
చేస్తా, అందుకే వీడియో తీసుకుంటా. చింతపండు వేసినావా ఇప్పుడు? ఉత్త చింతపండే, వాటర్ లేకుండా.
వాటర్ వేస్తే మెత్తగా.
చింతపండు కొంచెం దంచిన తర్వాత ఉల్లిగడ్డ టమాటా అయితే వేసేసి మనకు నోటికి తగిలేలాగా దంచుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పూర్తిగా నున్నగా దంచుకుంటే మళ్ళీ ఆ ఫ్లేవర్ అనేది తెలీదు. ఆనియన్ అనేది మనకి నోటికి తగిలేలాగా దంచుకోవాలి. మా అమ్మ స్టైల్ రోటి పచ్చడి. ఏం దంచాలా?
అమ్మో,
మా అమ్మ కొన్ని వాటర్ కింద పోసి కొన్ని వాటర్ అయితే పోస్తా.
ఆ బండి తెంపాలని పెట్టాలి.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉప్పు ఆడైనా చూసుకోవచ్చులే.
చాలా మంది దానికి ఎక్కొద్దు ఎక్కొద్దు.
ఇదిగోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
మళ్ళీ బయటికి వెళ్ళి చూసుకో, బయటికి వెళ్ళి చూడు, చెల్లి మరి చూరకు కళ్ళు మూసుకో.
మా అమ్మ చేతిలో లేపుతుంది ఇంకా గిన్నెలోకి. లేపమా. రోటి పచ్చడి అండి, రోటి పచ్చడి, ఆహా ఏమి రుచి అనరామై మరచి.
వచ్చేసి నైట్ మైదా పిండి చపాతీ పిండి అయితే నానబెట్టాను. అది వచ్చేసి నేను చేసుకోవడం మర్చిపోయాను అనమాట. అది మొత్తము ఇదిగోండి ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది అనమాట పిండి. నేను బ్యాడ్ స్మెల్ వస్తుంది. దాన్ని ఏం చేశానంటే మార్నింగ్ కొంచెం తీసి ఇందులో అయితే నానబెట్టాను వాటర్లో వాటర్లో నానబెట్టి ఇలా చేశాను అనమాట. ఇప్పుడు మా అక్క కొడుకులు మా అన్న కొడుకు ముగ్గురు పైన పడుకున్నారనమాట పైన రూమ్లో. ఎవరిపైన ఒకరిపైన అయితే వాటర్ అయితే పోస్తాను. చపాతీ పిండి ఖరాబ్ అయిన చపాతీ పిండి వాటర్లో కలిపి రచ్చ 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 అనమాట. ఇప్పుడైతే చేసేద్దాము.
వరుసంగా ఓపించుకుంటావా లేదా? తల మీద ఓపించుకుంటావా, కూర్చొని ఓపించుకుంటావా?
ఏంటి నాకేం తెలుసు, ఏంటి అనుకుంది అత్త ఉంది అవసరం అనుకుంటే నేను
ఇది వచ్చేసి నేను మా అమ్మ తల మీద అయితే పోసాను. తర్వాత నరకం అనుభవించానండి. అది అస్సలు పోలేదన్నమాట, జిగురులాగా అయిపోయింది హెయిర్కి మొత్తం అతుక్కొని. తర్వాత దాన్ని తీయడానికి వన్ డే టైం పట్టింది నాకైతే.
ఏందిరా ముళ్ళు గుచ్చుతున్నారు? నువ్వే నువ్వే ప్రేమ నువ్వే.